నమస్తే, welcome to P News. నేను మీ వాజిద్. పరిగి మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా ప్రస్తుతం మనం 11వ వార్డు అయినటువంటి ఎన్టీఆర్ నగర్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఎండి ఎజాజ్ బరిలో ఉన్నారు. గత ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం ఆయన ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజల్లో ఎలాంటి హామీలు తీసుకెళ్తున్నారు, ఆయన మాటల్ని విందాం పదండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
బయటలేనా? ప్రస్తుతం మనం 11వ వార్డులో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఎండి ఎజాజ్ ఆయన ప్రచారం కొనసాగుతుంది. అసలు ప్రచారం ఎలా సాగుతుంది, ప్రజల్లోకి ఎలాంటి హామీలు తీసుకెళ్తున్నారు, ఆయన మాటల్లోనే వెళ్దాం పదండి. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న అంతా మంచిదేనా?
మంచిదన్న.
అన్న ఎలక్షన్స్ హడావిడి నడుస్తుంది, ఎలా ఉంది ప్రచారం?
ప్రచారం చాలా బాగుంది. ప్రతి ఇంటింటికి తిరిగితే ఎందుకు వస్తున్నావు నువ్వు, మాకు గతంలో ఎన్నడూ లేని అభివృద్ధి చేస్తున్నావు, మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినావు, కరెంట్ ఇచ్చిండు, కాంగ్రెస్ పార్టీ వచ్చినాక చాలా మంచి ఉన్నది, నీకు భారీ మెజార్టీతోని గెలిపిస్తామని అందరు ఆశీర్వాదాలు ఇస్తున్నారు.
అంటే ఇప్పుడు ఎన్టీఆర్ నగర్ కాలనీలో ప్రస్తుతం మీకు ప్రధాన సమస్య ఏముంది అనేది ఎవరైనా ప్రజలు మీ ముందుకు తెలిసారా?
అవును, ఎన్టీఆర్ నగర్ కాలనీలో మా 11th వార్డులో సాయిరామ్ నగర్ కాలనీలో రోడ్లు, సిసి రోడ్లు, డ్రైనేజ్ చాలా ఇబ్బంది ఉన్నది. ప్రస్తుతము గతంలో ఎప్పుడు చేయలేకపోతే నేను కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అధికారంలో వచ్చినాక నా వంతు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రతి దానికి అండగా ఉండి వాళ్ళకు ఏదో ఒకటి చేస్తూనే ఉన్నా. ఇప్పుడు అతి తొందరలో సిసి రోడ్లు Sairam Nagar colony, NTR Nagar colony, housing బోర్డులో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. అతి తొందరలో ఒక నెల లోపల అవన్నీ కంప్లీట్ చేయబోతున్నాను.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు వేరే కౌన్సిలర్ ఉండే, వేరే ప్రభుత్వం కౌన్సిలర్ ఉండే, అప్పుడు ఏమైనా అభివృద్ధి జరిగిందా, లేక మీరు అధికారంలోకి వచ్చాక మీరు ఏమైనా అభివృద్ధి చేశారా కాలనీ వాసుల కోసం?
గతంలో అధికారం ఉన్న టీఆర్ఎస్ పార్టీ మా కాలనీకి ఒక్క సిసి రోడ్డు డ్రైనేజ్ కూడా ఇవ్వలేదు. గతంలో ఉన్న కౌన్సిలర్ కూడా మీరందరికీ నన్ను ఇష్టపెట్టి ఈ కాలనీలో అందరికీ అడగండి, ఆయన కూడా ఏం చేయలేడు. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినాక నేను కౌన్సిలర్ కూడా లేక కూడా నేను ఎమ్మెల్యే గారితోనే 40 లక్షల నిధులు తెచ్చి సిసి రోడ్లు, అండర్ డ్రైనేజ్లు అన్నీ పూర్తి చేశాను. ఇంకా అతి తొందరలో చాలా పెద్ద ఎత్తున నాకు తెలిసి 50-60 లక్షలతోని నా శాంక్షన్ చేసిండు ఎమ్మెల్యే గారు. నేను అది తొందరలోనే ఒక నెల లోపల కంప్లీట్ చేస్తాను అవి కూడా.
అంటే ప్రధానంగా మనం ఇప్పుడు చూస్తున్నాం ఏంటంటే మీ వార్డుకు మీ ప్రత్యర్థి నిలబడడానికి కూడా చాలా వేచి చూశారు. ఒక అభ్యర్థి కోసం వెతకని కూడా చాలా సమయం పట్టిందంట బీఆర్ఎస్ వాళ్ళకు. అది ఎంతవరకు నిజము?
ఇది నిజము. అది ఎందుకంటే మా కాలనీ ప్రజలు, మా వార్డు ప్రజలు ఒకటే ఒక మాట చెప్పినాం, మేము ఏ అధికారం లేకపోతే కూడా మేము ఫోన్ చేస్తే మేము ప్రతిదానికి కలి తమ్మి అంటే ఎంబడే వలికితాడు ఎజాజు, మేము ఎవ్వరికి ఓటు వేయదలుచుకుంటలేము, ఏ పార్టీ ఉన్నా ఉండండి, మా వార్డు ప్రజలందరూ పార్టీలకు అతీతంగా నేను ఎజాజ్ అన్నని గెలిపించుకుంటామని ధైర్యంగా చెప్పినందుకు అధికార పార్టీగా నేను బలపరిచిన అభ్యర్థిగా ఉన్నా. ప్లస్ వీళ్ళందరికీ పార్టీలకు అతీతంగా నేను ప్రతి దానికి అండగా ఉన్నాను. అయితే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు అభ్యర్థి దొరకలేరు. కొంతమంది నాకు వ్యక్తిగతంగా డైరెక్ట్ ఏమంటారు టార్గెట్ చేసి వానికి తెచ్చే వీనికి తెచ్చే లాస్టు వాళ్ళతోని కాలేదు, మాతోని కాదని వెళ్ళిపోయినారు వాళ్ళు.
అంటే ఆఖరి నిమిషం వరకు విత్డ్రా సమయంలో ఆఖరి నిమిషం వరకు అంటే 11వ వార్డు విషయం ఏమి వినిపించిందంటే యునానిమస్ అవుతుంది అనే ఒక వాతావరణం వినిపించింది. కానీ కొంతమంది వల్ల ఒక ఇద్దరు వల్ల మీకు యునానిమస్ కాలేదని చెప్తారు. అంటే ప్రజల్లో మీకు ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందని చెప్పి మీరు అనుకుంటారా?
తప్పకుండా. నేను ఇంతకుముందు అదే చెప్పిన, పార్టీలకు అతీతంగా 11th వార్డులో ఏ పార్టీ అయినా ఉండని మేము ఓటు వెయ్యము. ఎజాజ్ అనేటోడు పలికితే పిలిస్తే ఎంబడే వస్తాడు, అర్ధరాత్రికైనా వస్తాడు, మేము ఓటు ఎవరికి వెయ్యమంటున్నందుకు వాళ్ళకు అభ్యర్థులు కూడా దొరకలేరు. వాళ్ళకు నిలబడాలనే కూడా దడ అని కనిపించింది వాళ్ళకు. పెద్ద పెద్ద లీడర్లు వచ్చిపోయినారు. కానీ కేవలం వ్యక్తి నన్ను టార్గెట్ చేయాలని కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఎజాజ్కి టార్గెట్ చేయాలని, ఎజాజ్ని ఎట్లా ఓడగట్టాలని ప్లాన్ చేసినా కూడా మా కాలనీ వాసులు వాళ్ళు దానికి ఒప్పుకోలేరు. నేను నిలబడతా అంటే నీకు వెయ్యం, ఓన్లీ ఎజాజ్కి వేస్తాం ఇది చెప్పిన వల్ల పరిగి మొత్తం నువ్వే గెలుస్తావు, నువ్వే గెలుస్తావు అని నడుస్తున్నది.
అంటే గత మున్సిపల్ ఎన్నికల్లో ఫస్ట్ మున్సిపల్ ఏర్పడ్డప్పుడు గత మున్సిపల్ ఎన్నికల్లో మీరు కొన్ని ఓట్లతో ఓడిపోయారని చెప్పి ఓడిపోయారు. అంటే అప్పుడు ఏమైనా ఇప్పటికీ అప్పటికి ఏమైనా మార్పులు చేసి ప్రజలు ఆదరణ పొందారా?
మార్పులు అంటే నేను అప్పటి నుంచి ఓడిపోయినప్పటి నుంచి నేను ప్రతి ఇంటి ఇంటికి ఏ సమస్య కూడా ఉండని వాళ్ళకు పోలీస్ స్టేషన్ కానీ, మున్సిపల్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, హాస్పిటల్ కానీ, ఎల్ఓసీలు కానీ, వాళ్ళకి ఇందిరమ్మ, మేము గవర్నమెంట్ వచ్చినాక ఇందిరమ్మ ఇల్లు కానీ, ఎవరికైనా కరెంట్ బిల్లు జీరో బిల్ రాకపోతే వాళ్ళ ఎంబడి పోయి వాళ్ళకి ఏదైనా హాస్పిటల్ ఉంటే హైదరాబాద్లో ఉండని ఏడన్నా ఉన్నది గౌరవ ఎమ్మెల్యే గారి సపోర్ట్తోని ఇవి ఎల్ఓసి కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి, ఇది గతంలో ఎప్పుడు మా వార్డులో ఎవ్వరు చూడలేరు. ఇది నేను సొంతంగా మా ఎమ్మెల్యే గారి సపోర్ట్తోని నేను వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తూ ముందుకు వచ్చినాను.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాల అమలు చేసిన పథకాల్లో ఇందిరమ్మ ఇల్లు మీ కాలనీలో ఎంతమందికి వచ్చింది?
ప్రతి కాలనీలో ఒక 15, 12 ఇట్లా వచ్చిన నేను ఎమ్మెల్యే గారితో అడిగి మా కాలనీ వికర్ సెక్షన్ సార్ మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలంటే 20 ఇల్లు తెచ్చినాం.
రైట్, చూశారు కదా, అంటే గత ఎన్నికల్లో అతను కొన్ని ఓట్లతో ఓటమి పాలయ్యారు. కానీ ఖచ్చితంగా ఈసారి కాలనీ వాసులంతా ఏకమై కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి ఎజాస్ని గెలిపించి కౌన్సిలర్గా మన మున్సిపల్కి తీసుకెళ్తానని చెప్పి వారి మాటలు వింటున్నాం. మరికొంతమంది ఉన్నారు, వారి మాటలు అడిగి తెలుసుకుందాం. అసలు ఎందుకు ఎజాస్ వైపు మీరు మొగ్గు చూపుతున్నారు, కాంగ్రెస్ వైపు ఎందుకు మీరు బాట చేస్తున్నారు అనేది అన్న మాటలు విందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరు?
నా పేరు మొహమ్మద్ నసీరుద్దీన్.
అన్న ఏం చేస్తుంటారు అన్న మీరు?
నేను ఇక్కడ బిజినెస్ చేస్తా, కాంగ్రెస్ పార్టీలో కూడా తిరుగుతా. కాకపోతే కాంగ్రెస్ అనేది ఒక ఎన్టీఆర్ కాలనీ ఒక కాంగ్రెస్ అడ్డా ఇది.
అన్న
దీనికి ఇప్పుడు ఎవరు తట్టుకుంటలేరు. ఇక తట్టుకోవాలంటే భయం వస్తుంది వాళ్ళకు.
అన్న
దాని గురించి ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ మనకు ఒక మంచి క్యాండిడేట్ కూడా ఉన్నాడు. ప్రతిదానికి పిలిస్తే వస్తాడు, ఏం చేయాలన్నా చేస్తాడు, పైసలు ఉన్నా లేకున్నా అప్పు తెచ్చైనా చేస్తాడు. సొంత పని చేసి మన రామ్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పని చేస్తున్నానని కూడా చెప్తాడు.
అంటే గత మున్సిపల్ ఎన్నికల్లో ఆయన అతన్ని ఎందుకు గెలిపించుకోలేరు, ఇప్పుడు ఏ విధంగా మీరు గెలిపించుకుంటారు అంటున్నారు?
గత ఎన్నికల్లో కూడా మస్తు కష్టపడ్డాం మేము. కాకపోతే ఈ సాయిరామ్ కాలనీ హౌసింగ్ బోర్డు మాకు జర అంత ఇది లేకుండే, అక్కడ నుంచి ఓట్లు మనకు చీలికైనాయి, అక్కడ కొద్దిగా అయినాయి. ఆయనకు కిరణ్కు సపోర్ట్ చేసి ఆయన గెలిపించారు. ఇక్కడ మేము చేసిన మెజార్టీ, మేము అనుకున్న ఓట్లు మాకు బరాబర్ వచ్చినాయి. గత ఎన్నికలు కూడా మేము టార్గెట్ పెట్టినాయి బరాబర్ ఉన్నాయి. కాకపోతే ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ వాళ్ళు ఎక్కువ చీలుకుంటారు అనుకున్నారు, కానీ వాళ్ళు చీలుకోలేరు. ఆ ఓట్లే మనకు మైనస్ అయ్యి వాళ్ళకి ప్లస్ అయిపోయినాయి. దాని నుంచి ఎజాజ్ గెలవలేడు. లేకుంటే అప్పుడు కూడా మంచి టార్గెట్ పెట్టినాం, మంచి గెలవాలని కూడా అదృష్టంతో తిరిగినాం, కూడా మంచి చేసినాం. ఇప్పుడైతే 100% ఇక మెజార్టీ, బంపర్ మెజార్టీ ఉండాలి మన టౌన్లో అంత నడుస్తుంది.
అంటే గెలుపు కాదు, ఖచ్చితంగా బంపర్ మెజారిటీతో గెలిపించుకుంటారు. అంటే చూశారు కదా, అంటే ఈసారి మాత్రం ఎజాజ్ భాయ్ని ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపించడం అని వాళ్ళు చెప్తున్నారు. మరో మహిళ అక్క ఉన్నారు, వాళ్ళ మాటలు తెలుసుకుందాం. అసలు ఎందుకు కాంగ్రెస్ వైపు మీరు మొగ్గు చూపుతున్నారు అనేది అక్క మాటలు తెలుసుకుందాం. అక్క నమస్తే అక్క, మీ పేరక్క?
అందరికీ నమస్తే. నా పేరు పద్మ.
అక్క ఏం చేస్తుంటారు మీరు?
నేను ఎన్జిఓలో చేస్తాను.
ఎన్జిఓలో సార్. అంటే ఇప్పుడు మీ కాలనీలో ఏదైనా ప్రధాన సమస్య మీరు ఎజాజ్ భాయ్ ముందు తీసుకెళ్లారా?
మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తే ఎజాస్కు చెప్పినాం. మాకు ఇందిరమ్మ ఇల్లు కూడా అతనే శాంక్షన్ చేయించిండు, వచ్చింది.
అంటే మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది? రైట్.
ఏ ప్రాబ్లం వచ్చినా ఎజాస్ ఒక ఫోన్ కొడితే మా దగ్గర వాళ్తాడు వచ్చి. ఏ
అంటే ఇప్పుడు ఈసారి మీరు ఎజాజ్ భాయ్కి ఖచ్చితంగా ఎజాజ్కి ఓటేసి గెలిపించుకుంటారా?
అవును, తప్పకుండా.
అంటే బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఉన్నారు, బీజేపీ కూడా ఉంది, వేరే అదర్ పార్టీ ఇండిపెండెన్స్ కూడా ఉంటారు. అంటే వాళ్ళకి కాకుండా మీరు ఎజాజ్ భాయ్కి ఎందుకు ఎంచుకున్నారు?
ఎజాస్ పైన ఎందుకు ఎంచుకున్నామంటే మా అందుబాటులో ఉంటాడు కాబట్టి, మా అందుబాటులో ఉంటాడు అతను, అందువల్ల ఎంచుకున్నాం అతన్ని.
అన్న రైట్, చూశారు కదా, అంటే 24 గంటల పాటు కాలనీలో అందరికీ అందుబాటులో ఉన్నందుకు ఎజాజ్ భాయ్ని ఖచ్చితంగా మేము ఈసారి గెలిపించుకుంటామని చెప్పి వీరి మాటలు వింటున్నాం. మరో కాలనీ వాసులు ఉన్నాడు, ఆయన మాటలు తెలుసుకుందాం. అసలు ఎందుకు ఎజాజ్ భాయ్ పైన వెంట తిరుగుతున్నాడు, ఎజాజ్ భాయ్కి ఎందుకు ఓటేస్తా అని చెప్పి మాటలు చెప్తున్నాడు అని అన్న మాటలను తెలుసుకుందాం. అన్న చెప్పన్న.
బీఆర్ఎస్ 10 సంవత్సరాలు సంసారం చేసింది. ఏం చేసింది ఎన్టీఆర్ కాలనీలా?
అది చెప్పు.
ఒక్కటి ఏం చేసింది? కానీ ఏజాజు అనే వ్యక్తి మనకు పదవి పోయినా ఒకసారి గెలిచిండు, ఒకసారి ఓడిపోయిండు. ఓడిపోయినా పర్వాలేదు, అయినా తన శక్తి సామర్థ్యాలతోని నిలబడ్డాడు గట్టిగా. నిలబడి కూడా ఎవరితో ఏ ప్రాబ్లం జరిగినా ప్రతి ఇంటికి వచ్చి ప్రతి ఒక్కరిని పలకరించేవాడు ఒక నాయకుడు.
రైట్
ప్రజల గురించే కదా, ప్రజాప్రతినిధి అంటే ప్రజల కోసమే పనిచేయాలి. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిండంటే అన్నీ చేస్తున్నాడు. ఫ్రీ బస్సు పెట్టిండు, కరెంటు బిల్లు లేకుండా 200 యూనిట్లకు కరెంటు బిల్లు చేసిండు, అన్నీ చేసిండు. ఆ పార్టీ ముందంజలో ఉన్నది, ఇంకా కూడా చేస్తుంది, దానికి శక్తి ఉన్నది. ఈ శక్తిహీనులను పెట్టుకొని మేమేం చేస్తాము? అందుకే శక్తి ఉందనే పెట్టుకున్నాం మేము ఎన్నుకుంటున్నాం ఆయనను.
రైట్
ప్రతి ఒక్కరికి కూడా అందరికీ సేవ చేసే మనిషినే ఎజాజ్.
రైట్, చూశారు కదా, అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇక్కడ పరిగిలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మా కాలనీలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ని గెలిపించుకొని అభివృద్ధి పదంలో కాలనీ తీసుకెళ్తామని చెప్పి కాలనీ వాసులు చెప్తున్నారు. ప్రస్తుతం కాలనీలో మరో మహిళ ఉంది, ఆమె మాటలు తెలుసుకుందాం. ఎవరి వైపు ఓటు వేస్తుంది, ఎందుకు వేస్తారు, కాలనీలో ఎలాంటి డెవలప్మెంట్ ఏమైనా జరిగిందా, లేక ఆమె ఎవరికి ఓటేస్తుంది, ఆమె మాటలను తెలుసుకుందాం. పదండి. అక్క నమస్తే. అక్క ఏం పేరు అక్క నీ పేరు?
నమస్తే తమ్మి. లక్ష్మి.
ఈయనే ఉంటావా? ఇదేనా ఇల్లు మీది?
మేము 30 సంవత్సరాల నుంచి కిరాయికే ఉన్నాము.
కిరాయిగా ఉన్నారు.
కిరాయికున్నాం.
అంటే ఇప్పుడు ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు నడుస్తున్నాయి, ఎవరికి వేస్తావు ఓటు?
హిజాస్కు.
ఎందుకు ఎజాజ్కి వేస్తావు?
రేవంత్ రెడ్డి గురించి.
రేవంత్ రెడ్డి గురించి ఎజాజ్ కేసు అంటే ఏమైనా చేసిరా మీకు?
అవును,
ఎజాజ్ బైకే ఎందుకు కాంగ్రెస్ వైపు చూపిస్తారు?
రేవంత్ రెడ్డికి ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ పాలించిండు. ఆయన ఉద్యోగాలు చేస్తా కాంగ్రెస్ అది ఇది ఏమంటారే ఇవి కాంట్రాక్టర్ బేసిక్ ఏమి వద్దు, అన్నీ రెగ్యులర్ చేస్తారే అన్నాడు మాతోని కేసీఆర్. మేము కాగితాలు ఇచ్చినాము, తిరిగినాము కేసీఆర్ తకు, తిరిగితే చేస్తా అన్నాడు. ఆయన కాంట్రాక్టర్ బేసిక్ కింద ఉన్న వాళ్ళని అట్లనే ఉంచిండు, మాకు ఉద్యోగం చేయలేడు. మాకు రేవంత్ రెడ్డి వచ్చినాక 2 సంవత్సరాల నుంచి పిఎఫ్ కట్ అవుతున్నది, అందుకని ఆయనకే ఇస్తా అంటున్నాను నేను, ఖచ్చితంగా ఆయనకే.
ఖచ్చితంగా ఆయన కేసు. ఇప్పుడు ఈ కాలనీలో మీకు ఏదైనా సమస్య ఉందా? ఎజాజ్ భాయ్ పేరు చెప్పినావా ఏమైనా సమస్య?
ఇజాసు ఎవరికి ఏం ఆపద జరిగినా కానీ పద్దమ్మ రాత్రి అయినా రెస్పాన్సిబుల్ అవుతాడు. ఇజాస్ కోసం మేము ఓట్లు వేయాలని
అంటే ఈసారి కౌన్సిలర్, ఇప్పుడు పోయినసారి అతను ఓడిపోయాడు కదా, మరి దాని మీద ఏంది? పోయినసారి వేయలేవా?
వేసినాము కానీ ఇక కేసీఆర్ డబ్బులతో కొన్నాడు ఓట్లు.
మరి
అట్లా అయిన వాళ్ళని దించిండు. పేదోడు కదా కేసీఆర్, ఇజాస్ జర పేదోడు కదా, ఆయనతో అంత పెట్టలేడేమో, అందుకని ఓడిపోయిండేమో. లేకుంటే ఓట్లు బాగానే వచ్చినాయి.
మరి ఈసారి గెలిపిస్తావు ఖచ్చితంగా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇజాస్ గెలుస్తాడు. ఖచ్చితంగా నేను మాట్లాడే మాటలు రేవంత్ రెడ్డికి పంపిండి. నాకు 30 సంవత్సరాల నుంచి ముగ్గురు ఆడపిల్లలు నాకు చదివిపించిన, బీడీ చేపించిన, పీజీ చేపించిన, ఉద్యోగాలు రాలేవు. పెళ్ళిళ్ళు చేసిన పిల్లలవి, కానీ ఉద్యోగాలు కూడా వేయమని ప్రార్థిస్తున్నా. డిఎస్ వేయమంటాని
కానీ వేసలేరు ఎవరు పోయినసారి.
వేస్తలేడు. ఒక్కొక్క డిస్టిక్ ఒక్క పోస్టు పంపితే ఎట్లా రాస్తారు పిల్లలు? బీడీ చేసి ముసలోళ్ళు అవుతున్నారు పిల్లలు.
Right, correct.
బీడీ చేపించిన, పీజీ చేపించిన ఉద్యోగాలు లేవు. కాంట్రాక్టర్ బేసిక్ కింద చేస్తున్నాం మేము. మాకు ఇంకా కొంచెం కరెంట్ డిపార్ట్మెంట్లో ట్రాన్స్ఫారం రిపేర్ చేస్తాడు నా మొగడు. వాళ్ళను కూడా జర్రా చూడమని చెప్తున్నా రేవంత్ రెడ్డిని.
రైట్. అంటే చూశారు కదా, అంటే గత పాలనలో ఉన్న వాళ్ళు డబ్బు ప్రలోభంతో ఎజాజ్ భాయ్ ఓడిపోయారు తప్ప మేము వేసిన ఓటు అయితే ఖచ్చితంగా వేసాం. కొంతమంది ఓటు వేయకపోవడంతో అతను గత ఎన్నికల్లో ఓడిపోయారు. కానీ ఈసారి ఖచ్చితంగా కాలనీ వాసులంతా ఏకదాటిగా ఏకమయ్యామని వీళ్ళు చెప్తున్నారు. ఖచ్చితంగా ఈసారి కౌన్సిలర్గా మాత్రం ఎజాజ్ని గెలిపించుకుంటామని అక్క చెబుతుంది. అంటే చూశారు కదా, ఇప్పటి వరకు మనం ఎన్టీఆర్ నగర్ కాలనీలో కొన్ని కాలనీ వాసులను కలిస్తే ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఎజాజ్ని కౌన్సిలర్గా గెలిపించుకుంటామని చెప్తున్నారు. ఇక కాలనీలో ఉన్న యువకులు ఏమంటున్నారు, వారి మాటలు విందాం. అసలు యువకులు ఏ వైపు ఉన్నారు, ఎవరికి ఓటేస్తారు, అసలు ఎందుకు వారికి వాళ్ళు ఎంచుకున్న వారిని ఎందుకు ఎంచుకున్నారని వారి మాటలు విందాం. పదండి చూద్దాం. తమ్ముళ్ళు నమస్తే, ఏం నడుస్తుంది, ఎలక్షన్స్ ఎట్లుంది?
నమస్తే అన్న. జోర్దార్ హోరాహోరీ నడుస్తున్నది. వార్ వన్ సైడ్ ఉన్నది ఫిలహాల్.
అంటే ఇప్పుడు మీ కాలనీలో ఎవరెవరు నిలబడ్డారు?
ఎజాజ్ భాయ్ కాంగ్రెస్ నుంచి నిలబడ్డాడు, బీఆర్ఎస్ నుంచి ఇక్బాల్ భాయ్ నిలబడ్డాడు, బీజేపీ నుంచి రమేష్ నిలబడ్డాడు. కానీ వార్ వన్ సైడ్ ఉంది.
ఎందుకు వార్ వన్ సైడ్ ఉంది?
ఎందుకంటే అభివృద్ధి పనులు అట్లా చేసిండు. లాస్ట్ గత బీఆర్ఎస్లో ఉన్న క్యాండిడేట్ 5 సంవత్సరాలు గెలిచినాక గల్లీ చూపు గిట్టంగా చూడలేడు మళ్ళీ. అందుకోసమే ప్రజలు డిసైడ్ అయిపోయినారు. ఎజాజ్ భాయ్కి భారీ మెజార్టీ గెలిపిస్తున్నాం. ఇంకొకటి, ఎజాజ్ భాయ్ కుల మతాల అతీతంగా కాలనీలో ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా, ఏం సమస్య వచ్చినా ఫోన్ లేపి పోలీస్ స్టేషన్ కానీ మున్సిపల్ కానీ ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి తీసుకుపోయి పరిష్కారం చేస్తాడు. అది వార్డుల గిట్టంగా తెలుసు. ఇంకోటి, లాస్ట్ మున్సిపల్ మినిస్టర్ ఉన్న కేటీఆర్ గిట్టంగా మన మున్సిపల్కి ఏమి వెళ్ళాడు. మన వార్డుల వైర్లు, రోడ్లు, అండర్ డ్రైనేజ్ అంతా వేయించింది ఎజాజ్ భాయే. 100% ఎజాజ్ భాయ్ వన్ సైడ్ గెలుస్తున్నాడు భారీ మెజార్టీతో.
అంటే ఇప్పుడు మీరు కాలనీలో ఉంటారు కదా, కాలనీలో ఒక ప్రధాన సమస్య అంటే ఈ సమస్య ప్రధానంగా ఉంది, ఎజాజ్ భాయ్ గెలిచిందాడే ఈ సమస్య తీరుస్తా అని చెప్పి ఏదైనా మీకు మాట ఇచ్చారా ఆయన?
అవును, కొందరికి ఇందిరమ్మాయిలు అవసరం ఉంది, వాళ్ళు అడిగారు. ఖచ్చితంగా వాళ్ళకి ఇందిరమ్మాయిలు ఎంతమందికి అవసరమో అంతమందికి ప్రొసీడింగ్స్ అందజేస్తామని మాట ఇచ్చారు. అది 100% చేస్తాడు గిటంగా.
అంటే ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో యువత ఓట్లు కీలకమైనవి.
ఈ మీ కాలనీలో యువత ఇక్కడ సైడ్ ఉంది?
ఇప్పుడైతే అంత 99 కాదు, 100% యూత్ మొత్తం ఎజాజ్ భాయ్ ఫేవర్లో ఉంది. ఎజాజ్ భాయ్కి భారీ మెజార్టీతో గెలిపించి గిట్టంగా చూపిస్తాం.
చూసారు కదా, అంటే యువత కూడా ఖచ్చితంగా ఎజాజ్ వైపే చూపిస్తున్నారు. ఎందుకంటే అతను చేసిన అభివృద్ధి, అతను 24 గంటల పాటు మన కాలనీలో అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి సేవలు అందిస్తారని చెప్పి యువత చెప్తున్నారు. మరికొంతమంది ఉన్నారు, వారి మాటలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. అబ్దుల్ అజీజ్.
అబ్దుల్ అజీజ్. ఇప్పుడు ఎలక్షన్స్ నడుస్తున్నాయి కదా అన్న, ఇప్పుడు మీరు కాంగ్రెస్ వైపు ఎందుకు మొగ్గు చూపుతున్నారు?
అంటే ఎజాజ్ భాయ్ మాకు 24 అవర్స్ అవైలబుల్ ఉంటాడు. మంచి అభివృద్ధి పనులు చేసిండు, అందరికీ అందుబాటులో ఉంటాడు.
అంటే గత ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు, అంటే మీరు వాళ్ళకి గత ఎన్నికల్లో ఆయన ఎందుకు ఎంచుకోలేదు మీ కాలనీ వాసులు?
అంటే ఇంతకుముందు నసీర్ భాయ్ కూడా చెప్పిండు, మేము మొత్తం టార్గెట్ చేసింది మా ఓట్స్ పడ్డాయి, కానీ హౌసింగ్ బోర్డు సాయిరామ్ కాలనీ అనేది మాకు మైనస్ అయిపోయింది.
జీ
ఇప్పుడు దానికి కూడా మంచి పట్టుబట్టి పనిచేసి అది కూడా మనకు ప్లస్ అవుతుందని అనుకుంటున్నాం.
రైట్. అంటే ఖచ్చితంగా మీరు ఎజాజ్ భాయ్ని గెలిపించుకుంటారని ధీమా వ్యక్తం చేస్తున్నారా?
100% ఎజాజ్ భాయ్ని గెలిపించుకుంటాం. భారీ మెజార్టీ తోటి గెలవబోతుండే ఎజాజ్ భాయ్.
రైట్. అన్న నమస్తే, మీ పేరన్నా?
అహ్మద్.
అహ్మద్. అహ్మద్ భాయ్, ఇప్పుడు మీరు కాలనీలో ఉంటారు, మీకు యువత కోసం ఏదైనా ప్రధాన సమస్య ఉంది, యువత కోసం ఇది లేదు అని ఏదైనా మీరు ఎజాజ్ భాయ్ ముందు పెట్టారా?
అవునా, ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే చాలామంది ఎడ్యుకేటెడ్ ఉన్నారు కానీ జాబ్ కోసం చూస్తున్నారు. అవుట్ సోర్సింగ్ బేస్లో కూడా ఎక్కడైనా ఉంటే అన్న దృష్టి అన్నకు చెప్పిన నేను, ఎక్కడైనా వేకెన్సీస్ ఉన్నా ఇప్పుడు ఎందుకంటే రూలింగ్ పార్టీలో ఉన్నాము, ఇక్కడ ఛాన్సెస్ ఉన్నా ఇవి చాలామంది ఉన్నారు, ఖాళీగా ఉన్నారు, వాళ్ళకు జాబ్స్ ఇస్తామని ఇక్కడ లేకుంటే ఎక్కడైనా వేకెన్సీస్ ఉన్నా వాళ్ళకి ఇప్పిస్తామని చెప్పారు.
అంటే ఇప్పుడు ఎజాజ్ భాయ్ ఏం చెప్పారు? ఎజాజ్ భాయ్ ఏం చెప్పారు మీకు ఇప్పుడు ఈ ఉపాధి హామీ కోసం, మీ ఉపాధి కోసం, యువత ఉపాధి కోసం ఏదైనా మాట ఇచ్చారా?
అవునన్నా, ఆయన చేస్తా అని చెప్పిన మాకు స్టాండ్ తీసుకున్నాం ఆ స్టాండ్. ఎందుకంటే చాలామంది అక్కడ ఖాళీగా ఉన్నారు. ఎందుకంటే మాకు కూడా చదివి మేము ఉట్టిగా ఎందుకు ఉండాలని ఎక్కడైనా వేకెన్సీస్ ఉన్నా ఏమైనా అవసరాలు ఉన్నా తీస్తానని చెప్పినాను.
అంటే రైట్, చూశారు కదా, అంటే యువత అయినా మహిళ అయినా కాలనీ వాసులు చిన్న నుంచి పెద్దవరకు ఎవరిని అడిగినా ఖచ్చితంగా ఎజాజ్ భాయ్ని గెలిపించుకొని ఈసారి కౌన్సిలర్గా, మా కాలనీ కౌన్సిలర్గా అతన్ని మున్సిపల్ కార్యాలయానికి పంపిస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఇప్పటి వరకు మనం చూసాం 11వ వార్డు ఎన్టీఆర్ నగర్ కాలనీలో కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి ఎండి ఎజాజ్ ప్రచారం ఎలా కొనసాగిందో చూసాం. అంటే ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసుల మాటల్లో వింటున్నాం ఏంటంటే ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి ఎజాజ్ని గెలిపించుకొని కౌన్సిలర్గా గెలిపించుకుంటామని చెప్పి చెప్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన ఓడిపోయారని ఈసారి బంపర్ మెజారిటీతో, ఖచ్చితంగా భారీ మెజారిటీతో ఎజాజ్ని గెలిపించుకొని మున్సిపల్లో అడుగు పెట్టిస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరో కాలనీలో ఎన్నికల ప్రచారం ఎలా కొనసాగుతుంది, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి అనేది నేను మీ ముందుకు తీసుకొస్తాను. కెమెరామెన్ మోసిన్తో వాజిద్, పీ న్యూస్.